Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనకి National Bank for Agriculture and Rural Development నుంచి అనేక పోస్టులు అయితే విడుదల అయితే అయ్యాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి అఫీషియల్గా రిలీజ్ అయితే అయ్యాయి. ఇది వచ్చేసి మనకి నాబార్డ్ సంస్థలో ఉద్యోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. క్యాండిడేట్స్ వచ్చేసి మనకి ఆన్లైన్లో 26 నుంచి జనవరి 12 వరకు అయితే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి మనకి డేట్స్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. డిసెంబర్ 26 నుండి మనకి జనవరి 12 వరకు ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓవరాల్గా మనం వేకెన్సీస్ కనుక చూసుకుంటే ఇక్కడ మనకి క్లైమేట్ యాక్షన్ అండ్ సస్టైనబిలిటీలో 3 వేకెన్సీస్, అలాగే ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో 3, డేటా సైన్స్ డిపార్ట్మెంట్లో 4, దాంతోపాటుగా సైబర్ సెక్యూరిటీ గ్రాఫిక్ డిజైన్లో చేరు 1, అకాడమిక్ అండ్ పిఆర్ డిపార్ట్మెంట్లో 20, అలాగే IT డిపార్ట్మెంట్లో 12. అలాగే మనం చూసుకుంటే ఓవరాల్గా మనకి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ టెస్టింగ్ కానీ, ఒకవేళ మీకు యూఐ యూఎక్స్ డిజైనింగ్ కానీ వస్తే కూడా మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులకి అర్హత వచ్చేసి ఆ యొక్క పోస్ట్ని బట్టి అయితే ఉంది ఫ్రెండ్స్. కొన్ని పోస్టులకైతే డిగ్రీతో పాటు మీకు ఇటువంటి స్కిల్ ఉన్నా మీరైతే ఆ యొక్క పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. సో శాలరీ కనుక మనం చూసుకుంటే భారీ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. నెలకి దాదాపుగా 70,000 శాలరీ అయితే ఇస్తామని అయితే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. ఆ సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే అప్లికేషన్ స్క్రీనింగ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. అంటే ఎటువంటి Exam అయితే ఉండదు, ఓన్లీ షార్ట్ లిస్టింగ్ ఉంటుంది. దాని తర్వాత మనకి ఇంటర్వ్యూ ఉంటుంది. ఎవరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఈ యొక్క ఆపర్చునిటీ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఒక మంచి ఆపర్చునిటీ. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి వీళ్ళు ఈ యొక్క శాలరీతో పాటు ఎన్నో బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు friends. Travel allowances, medical clearance, sudden injury ఏమైనా ఉన్నా అప్పుడు కూడా వాళ్ళ ఇన్సూరెన్స్ అయితే అప్లై చేస్తామని అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే అప్లికేషన్ ఫీ వచ్చేసి 150 రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ఈ యొక్క పోస్టులకు అప్లై చేయాలంటే 150 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ దాంతోపాటుగా ఈ స్టెప్స్ మనం చూసుకుంటే ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేయాలి, తర్వాత పేమెంట్ ఆఫ్ ఫీజు, అలాగే డాక్యుమెంట్స్ అనేవి స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఫోటోగ్రాఫ్ సైజ్ వచ్చేసి ఇక్కడ క్లియర్ మెన్షన్ అయితే చేసినారు. మీరు అప్లై చేసే ముందు ఈ యొక్క డాక్యుమెంట్ని అయితే చదివి ఆ యొక్క ఏమేమైతే ఉన్నాయో సైజెస్, దాని ప్రకారంగా మీరైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే మనకి ఒక మంచి ఆపర్చునిటీ. నాబార్డ్ సంస్థ అనేది మనకి గవర్నమెంట్ సంస్థ, దాంతో అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ అనే ఫ్రెండ్స్. శాలరీ కూడా మనకి 70,000 అయితే ఉంది. ఎవరైతే కూడా ఈ యొక్క ఆపర్చునిటీకి అయితే మిస్ చేయొద్దండి ఫ్రెండ్స్. అందరూ ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. Thank you.